ఓట్ల కోసం కుయుక్తులు, క్షుద్ర పూజలతో భయభ్రాంతులు. ఎన్నికల్లో ప్రత్యర్థులను ఓడించడానికి సామదాన భేద దండోపాయాలు ఉపయోగిస్తుంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే క్షుద్ర పూజలతో భయపెట్టేందుకు కూడా తెగబడుతున్నారు కొందరు అభ్యర్థులు. పదవి కోసం ఇలాంటి నీచ పనులకు ఒడిగట్టే వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఓటర్లు.
మొన్న ఖమ్మంలో, ఇవాళ మక్తల్లో పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కోసం క్షుద్ర పూజలు కూడా నమ్ముకుంటున్నారు కొందరు. ప్రత్యర్థులు ఓడిపోవడం కోసం ఓం భీం బుష్ అంటూ ఏవేవో పూజలు చేస్తున్నారు. రేపు తుది విడత ఎన్నికలు జరుగుతున్న ఓ గ్రామంలో ఈ క్షుద్ర పూజల ఉదంతం వెలుగులోకి వచ్చింది. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కాచ్వార్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థి వెంకటమ్మ ఇంటి ముందు అర్ధరాత్రి క్షుద్ర పూజలు చేసినట్టు ఆనవాళ్లు కనిపించాయి. తెల్ల ఆవాలు, పసుపుతో పాటు మరికొన్ని రకాల వస్తువులు ఏవో చల్లి పూజలు చేశారు. ఉదయాన్నే ఇంటి ముందు ఇలాంటి దృశ్యం చూసి భయాందోళనకు గురైంది వెంకటమ్మ కుటుంబం. క్షుద్ర పూజలతో కీడు వెంటాడుతుందనే భయంతో వెంకటమ్మ భర్త మోహన్ గౌడ్ అస్వస్థతకు గురయ్యారు. ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇదంతా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి బంధువుల పని అంటూ వెంకటమ్మ కుటుంబం ఆరోపిస్తోంది. సీసీ ఫుటేజ్లో రికార్డైన దృశ్యాల ఆధారంగా ఇదంతా కాంగ్రెస్ మద్దతుదారు రేణుక మామ అయిన రాములు చేసినట్టుగా నిర్ధారణకు వచ్చారు. ఆయన కూడా దీన్ని ఒప్పుకున్నాడని చెప్తున్నారు. పోలింగ్ స్టేషన్ ముందు కూడా ఇదే రకంగా రాములు పూజలు చేశాడని చెప్తున్నారు. ఎలక్షన్ టైంలో ఈ క్షుద్ర పూజల ఎపిసోడ్ ఊళ్ళో పెద్ద టెన్షన్ వాతావరణాన్ని సృష్టించింది.
రేపు అతన్ని గెలిస్తే కూడా ఊరినే చంపేట్లాకుంటాడు. చేతబడులు చేసి ఎవడేం బాగుపడేటోడు లేడు. రేపు గెలిస్తే కూడా ఊరినే చంపుతాడు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ చూడబ్బా, జర ఎవడెక్క మాట్లాడింటే ఊరినే చంపుతాడు. ఇంకా ఆడ ఉంటుంది పబ్లిక్.
రెండు రోజుల క్రితం ఖమ్మం జిల్లా గోళ్లపాడులోనూ క్షుద్ర పూజలు కలకలం రేపాయి. కత్తెర గుర్తు స్లిప్పుంచి క్షుద్ర పూజలు చేశారు. మరికొద్ది గంటల్లో పోలింగ్ మొదలవుతుందనగా పంచాయతీ ఆఫీస్ ముందు ఇలాంటి దృశ్యం కనిపించడంతో గ్రామంలో ఒక్కసారిగా అలజడి రేగింది. కేవలం సర్పంచ్ పదవి కోసం ఇలాంటి దుష్ట ఆలోచనలకు పాల్పడుతున్నారు కొందరు అభ్యర్థులు. అయినా మంత్రాలకు చింతకాయలు రాలవనే సామెత కూడా ఉంది. అలాంటిది ఓట్లు ఎలా పడతాయని ఈ క్షుద్రబుద్ధిని ప్రదర్శించారు.